దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తూ ప్రభువుతో ప్రతిదినం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా గమనించండి. ఈరోజు ప్రత్యేకమైనటువంటి మాటను మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాం. ప్రభు బిడ్డలారా గమనించండి. మరి గడిచినటువంటి నిన్నటి దినం ఆదివారం ఆరాధన అనంతరం మరి స్థానికంగా సంఘ బిడ్డలైనటువంటి మీతో తెలియచేస్తూ వచ్చారు. మరి స్కూల్స్కు పంపిస్తున్నటువంటి పిల్లలను, కాలేజీకి పంపిస్తున్నటువంటి బిడ్డలను మరి మందిరానికి పంపించి ప్రార్థనాపూర్వకంగా వారిని మరి వారి విద్యల విషయమై పంపించడం మంచిదని తెలియచేస్తూ వచ్చాం. చదువుకున్నటువంటి బిడ్డల కొరకు కన్నా తల్లిదండ్రులైనటువంటి వారికి తెలియచేస్తున్నారు. వారు చదువుల్లో గొప్పవారు, ప్రయోజకులు కావడానికి వారు చదవాలి. కన్నా తల్లిగా తండ్రిగా మనము బాధ్యత కలిగి భారం కలిగి బిడ్డల కొరకు ప్రార్థన చేయాలని చెప్పి కూడా జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో భక్తుడైనటువంటి మోషే గారి గురించి ఒక మాట చెప్పడానికి ఆశపడుతున్నాను. అపోస్తల కార్యాల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో ఉన్నటువంటి ఓ చక్కని మాట మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మోషే ఐగుప్తీయుల సకల విద్యను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. భక్తుడైన మోషే గారు ఐగుప్తుల యొక్క సకల విద్యను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ఎలా ఉన్నాడంట? ప్రవీణుడయ్యుండెనని చెప్పి రాశారు. ప్రావీణ్యత కలిగినటువంటి వాడు. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయం ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, భక్తుడైన మోషే గారు అనగా తన తండ్రి ఇంట 3 నెలలు పెరిగి ఆ తదుపరి ఫరో కుమార్తె యొక్క ఇంటిలో ఫరో కుమార్తె కుమారుడుగా పెంచబడ్డాడు. ఆయన ఐగుప్తు దేశములో అన్ని విద్యలను కూడా అభ్యసించిన వాడిగా ఉన్నాడు. హెబ్రీయుడే కానీ ఆయన ఐగుప్తు దేశములో అన్ని రకాలటువంటి విద్యలను, నేను అంటాను కదా, విద్యాబుద్ధులే కాక విద్యాభ్యాసమే కాక యుద్ధాభ్యాసం కూడా ఆయన అభ్యసించినటువంటి వాడని లేఖనాల్లో మనం చూస్తాం. అయితే అలాగున ప్రతి విషయంలో కూడా ఆయన ప్రవీణుడై ఉండెనని చెప్పి రాశారు. నేనంటాను, ఆయనలో మన దేవునికి నచ్చింది ఏంటో తెలుసా? అంటాడు, మోషే భూమి మీద మిక్కిలి సాత్వికుడు అని మోషేను బట్టి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు.
మిక్కిలి సాత్వికుడు అని దేవుడే చెప్పాడు. ఇంకా అంటాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఈ ఉదయకాలం సమయంలో ఇదిగో మరి మీ పిల్లలు కూడా భక్తుడైన మోషేకులాగా సకల విద్యలందు ప్రవీణులై దేవుని చేత నమ్మకస్తులని అనిపించుకోవాలంటే, అలాగే సాత్వికులు అని అనిపించుకోవాలంటే దేవుని మందిరములో వారు ఎదగాలి, వర్ధిల్లాలి, ప్రార్థించాలి. తల్లిగా తండ్రిగా నీ యొక్క బాధ్యత బిడ్డల కొరకు బైబిల్ రాయబడుతూ వచ్చింది. రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణముల కొరకు ప్రార్థించమని వాక్యం చెప్తా ఉంది కనుక అలా చేస్తూ వచ్చినట్లయితే మరి దేవుడి సంవత్సరమంతా కూడా మీ బిడ్డల యొక్క, మన అందరి బిడ్డల యొక్క మరి చదువులోను కావచ్చు, దేహ సంబంధమైనటువంటి ఆరోగ్య విషయంలో కావచ్చు, మరి జ్ఞాన విషయంలో కావచ్చు, అన్ని విషయాలను కూడా దేవుడు వారిని ఫలింపచేయనట్లుగా ఈ మాటను మీతో జ్ఞాపకం చేస్తున్నాను. గమనించండి, ఇవాళ, రేపు, ఎల్లుండి మరి ఈ 2-3 దినాల్లో పిల్లలను పాఠశాలలకు, కాలేజీలకు పంపిస్తున్నారు కనుక బిడ్డలను ప్రార్థనాపూర్వకంగా దైవాశీర్వాదాలతో వారిని పంపించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ప్రార్థిస్తున్నాను. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం మా కొరకే ఇచ్చారు. సంఘములో ఉన్న బిడ్డలే కావచ్చు, వెలుపులో ఉన్న బిడ్డలే కావచ్చు, ఎవరైనా ఈ మాటలు వింటున్నారు, వారి కుటుంబాల్లో బిడ్డలు మా ప్రభు చిన్నపిల్లలు మొదలుకొని అయా ఉన్నతమైన చదువులు కాలేజీకి వెళ్ళి చదువుతున్నటువంటి బిడ్డలందరినీ కూడా దీవించండి. చదువుల్లో భక్తుడైన మోషేలాగా సకల విద్యలలో ప్రావీణ్యత కలిగి ఉండటానికి సహాయం దయచేయమని యేసయ్య పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామములు వందనాలు.